శివాయ. శ్రీ గురుభ్యో నమః. మన మానవ జన్మకి సార్థకత ఆ భగవంతుడిచ్చినటువంటి విశేషం ఏమిటి అంటే, మానవుడు తనకి కలిగి ఉండేటటువంటి సంపదలో, భగవంతుడు తనకి ప్రసాదించినటువంటి ఆ సంపదలో ఎంతో కొంత తనకంటే పేదవాళ్ళకి సమాజంలో బ్రాహ్మణులు కావచ్చు, అబ్రాహ్మణులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరికైనా సరే తనకంటే కొద్దిగా పేద స్థితిలో ఉండేటటువంటి వాళ్ళకి తన సంపదని కొంత దారపోయడం, వాళ్ళకి ఇవ్వడం అనేది ఒక ప్రక్రియ కేవలం మానవ జన్మకి మాత్రమే పరిమితమైనటువంటిది. దానివల్ల ఏమవుతుందంటే సమాజంలో అందరూ కూడా కొందరు సంపన్నులుగాను, కొందరు సామాన్యులుగాను, కొందరు అసలు తిండికి కూడా లేనటువంటి వాళ్ళుగాను ఉండకుండా అన్ని ప్రాణులు, ఆ ప్రాణులలో ఉండేటటువంటి పరమాత్మ స్వరూపము ఇంత ఆహారాన్ని తీసుకుని అందరూ సంతోషంగా సమాజంలో ఉండడం అనేది సంభవిస్తుంది. కేవలం తన వద్ద ఉండేటటువంటి సంపద మానవుడు తాను మాత్రమే అనుభవించి, ఏదో శాస్త్రం చెప్పినట్టుగా ఎంగిల్ చేత్తో కాకిని కూడా తోలడువాడు అంటారు. ఆ ఎంగిల్ చేత్తో కాకిని తోలితే ఆ అన్నం తినేటప్పుడు కాకి వచ్చిందనుకోండి అక్కడికి, ఆ ఎంగిల్ చేత్తోటి కుడి చేత్తోటి ఇలా ఇలా ఉష్ ఉష్ అంటే ఆ చేతి మెతుకులు ఎక్కడెక్కడ పడిపోయి ఆ కాకి తినేస్తుందో అనే భయంతో కాకిని కూడా తోలటవాడు ఒకడు ఉంటాడు, అలాంటి వాడు. అలాంటి పీనాసితనం కాకుండా సుహృద్భావంతో మనము పేదవాళ్ళకి చేసేటటువంటి కృత్యాన్ని దానము అంటారు. దానం అంటే అది. అయితే ఈ రకమైనటువంటి దానము కేవలము డబ్బు కావచ్చు, వస్తువులు కావచ్చు, సంపదలు కావచ్చు, వాళ్ళకి అవసరమైనటువంటి వస్తువులు కూడా కావచ్చు. సాధారణంగా ఇందులో కొన్ని ఇతరుల యొక్క ఆకలిని తీర్చేవి ఉంటాయి, ఇతరుల యొక్క కష్టాలను తీర్చే ఉంటాయి. లేదు మనం చేసేటటువంటి దానం వల్ల సత్ఫలితాలు మనం పొందేటటువంటి అవకాశం కలిగిన దానాలు కొన్ని ఉంటాయి. మనకి పెద్దలు ఋషీశ్వరులు వాళ్ళు చెప్పినటువంటి మాట దానాల గురించి దశదానములని చెప్తూ ఉంటారు. ఆ దశదానములు 10 రకాలైనటువంటి దానాలు. ఆ 10 రకాలైనటువంటి దానాలు బంగారము, వెండి, ఆజ్యము, బెల్లము, ధాన్యము, భూదానము, గోదానము, గోభూతిల హిరణ్యాజ్య వాసో ధాన్యగుడాని చ రౌప్యం లవణం ఇత్యాహు దశదాన ప్రకీర్తిదాః.
అని. ఈ దశదానములు మానవుడు తన దగ్గర ఉన్నప్పుడు ఆయా గోవుని కానీ, భూమిని కానీ, ధాన్యము కానీ, బంగారము కానీ, వెండి కానీ తనకంటే పేదవాళ్ళకి ఇచ్చి చేసేటటువంటి ప్రక్రియని దానము అంటారు. దానివల్ల కొంత ఈ దానం ఇచ్చేటటువంటి వ్యక్తి మంచి అభివృద్ధిని పొందుతారని మనకి శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ దానం ఇచ్చేటప్పుడు కూడా అక్కడ ఆ బ్రహ్మగారు ఆ మంత్రం చెప్పేటప్పుడు తుభ్యమహం సంప్రదదే నా మమ అంటారు. ఆ దానం పుచ్చుకునేటటువంటి వ్యక్తిని మహావిష్ణువుగా భావించి లేదా పరమేశ్వరుడుగా భావన చేసి ఈ ఇచ్చేటటువంటి వ్యక్తి ఆ దానాన్ని, ఆ గోదానాన్ని లేదా భూదానాన్ని లేదా బంగారం దానాన్ని ఆయన చేతిలో ధారపోస్తారు, నీళ్లతో వదిలిపెడతారు. ప్రతిగ్రహించినటువంటి వ్యక్తి ఆ దానాన్ని తీసుకుంటాడు. అక్కడ చెప్పబడే మంత్రం ఏమిటి? తుభ్యం అహం సంప్రదదే నా మమ, మీ గురించి ఈ దానాన్ని నేను ఇస్తున్నాను అని నీళ్లు ధారపోస్తారు. నా మమ, ఇక ముందు ఈ వస్తువు నాది కాదు. గోదానం చేశారనుకోండి, ఈ గోవు నాది కాదు, ఇంకా ఈ భూమి నాది కాదు, ఈ బంగారం ముక్క నాది కాదు, ఇంకా మీదే, దీని యొక్క పరిరక్షణ మీ బాధ్యత మీదే అని చెప్పడం. నా మమ, ఆ ఇవ్వబడినటువంటి వస్తువుకి ఇచ్చినటువంటి వ్యక్తికి ఇంకా సంబంధం లేదు, ఏ దానమైనా సరే. అలాగే చదువుకునే విద్యార్థి ఉన్నాడు అనుకోండి, పేదవాడు, కొన్ని పుస్తకాలు కొని అతనికి మనం ఇచ్చినట్లయితే అతను ఇంకా బాగా చదువుకోవడానికి, వృద్ధిలోకి రావడానికి అవకాశం ఉంటుంది. దాన్ని విద్యాదానము అంటారు, సరస్వతీ దానము అంటారు. ఆకలి వేసేవాడికి అన్నం పెట్టడం, ఇట్లా ఈ దశదానములు చెప్పబడ్డాయి. అయితే ఈ దానములన్నీ కూడా ఎట్నుంచి ఎటు తిరిగినప్పటికీ కూడా ఇచ్చేటటువంటి వాడి యొక్క విశేషమైన అభివృద్ధికి తోడ్పడేటటువంటి ఫలితాన్ని ఇస్తాయి. కానీ కన్యాదానం అని చెప్పేసి ఒకటి ఉంది. ఆ కన్యాదానం అనేటటువంటిది విశేషమైన దానము. అది దేనికోసం చేస్తారు అంటే మన పితృదేవతల యొక్క అభివృద్ధి కోసం. అభివృద్ధి అంటే వాళ్ళు సద్గతులు పొందడం కోసం కన్యాదానం చేయమన్నారు శాస్త్రంలో. మయా సహ దశపూర్వేషాం దశాపరేషాం మద్వంశ్యానాం సర్వేషాం పితॄణాం నరకాదుత్తీర్య శాశ్వత బ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం అని సంకల్పం చెప్తారు కన్యాదానం చేసేటప్పుడు. మనకు తెలియకుండా మనకు పూర్వీకులు 2-3 తరాల వెనకాల ఎవరో పితృదేవతల తాత ముత్తాతలు మొదలైన వాళ్ళు ఏవైనా కొద్దిగా పాపాలు చేసి వాళ్ళు స్వర్గలోకానికి వెళ్ళక నరకంలో అలాగా ఆ ప్రారంధాన్ని అనుభవిస్తూ ఉంటే అలాంటి వాళ్ళను కూడా ఉద్ధరింపచేయడం కోసం చెప్పబడినటువంటి దానము కన్యాదానం.
పితృదేవతలను తరింపజేయాలి మనం. కొడుకుగా కుమార్తెగా వాళ్ళ కడుపున మనం పుట్టినందుకు గాను మన పితృదేవతలందరూ కూడా స్వర్గాది లోకాలలోకి వెళ్ళడం కోసం మనం ఈ రకమైనటువంటి కన్యాదానాన్ని చేయాలి. ఇంకా ఏం చెప్పారు కన్యాదానం గురించి? ఆ పితృదేవతలు నేను చేసినటువంటి కన్యాదాన ఫలితం వల్ల స్వర్గలోక ప్రాప్తిని పొందాలి. ఎంతకాలం పొందాలి? ఏదో ఒక రోజు, 2 రోజులు, సంవత్సరము, 2 సంవత్సరాలు కాదట. దానికి ఒక కొలమానం చెప్పారు వేదంలో. మాషైర్ధ్రువమండల పర్యంతం కృతరాశేర్వసహస్రావసానే ఏకైక మాషాపకర్షక్రమేణ. ధ్రువమండలం అని చెప్పి సూర్యమండలం పైన ఉన్నది. ఆ ధ్రువమండలం వరకు భూమి నుంచి మినుగుల రాశి పోయమన్నారు. మినుగులు ఉంటాయి కదండి, ఆ మినుగులతోటి ఒక రాశి పోసి, అంటే అంత ఎత్తున రాశి పోసి ఒక్కొక్క మినప గింజ ఈ పక్కకి తీసి పెట్టమన్నారు. ఆ రాశి నుండి ఒక్కొక్క మినప గింజ సెపరేట్ చేయమన్నారు, ఈ పక్కకి కొంచెం దూరంగా పడేయమన్నారు. ఈ మొత్తం రాశి ఎప్పటికి కరిగిపోతుందో, ఎన్ని వేల సంవత్సరాలు పడుతుందో మనం చెప్పలేం కదండి. ఏ తక్కువ రాశి అది, ధ్రువమండలం వరకు పోసాం, పెద్ద గుట్ట, మినుగుల గుట్ట, మినుగుల రాశి. ఒక్కొక్క మినప గింజ తీసి పక్కన పడేస్తున్నాం. ఎన్ని వేల సంవత్సరాలు పడుతుందో మొత్తం ఈ రాశి కరిగిపోవడానికి, అన్ని వేల సంవత్సరాలు నా పితృదేవతలు సుఖంగా స్వర్గలోకంలో ఉండగలందులకు అని సంకల్పం చేస్తున్నాడు కన్యాదానం చేసేటటువంటి ఆ కన్యాదాత. యవైశ్చంద్రమండల పర్యంతం కృతరాసే వర్ష సహస్రావసానే. చంద్రమండలం వరకు కూడా యవలు అని చెప్పి ఒక రకమైన ధాన్యం ఉన్నాయి. ఈ యవలు అనేటటువంటి ధాన్యం మనకి ఇటువైపు దక్షిణాది వైపు కనపడవు, కానీ ఉత్తరాది వైపున ఈ యవధాన్యాన్ని పితృకార్యాల్లో వాళ్ళు వాడుతూ ఉంటారు. ఇక్కడ యవలు అనేవి మనకి కనపడవు కాబట్టి, ఇక్కడ పంట లేదు కాబట్టి ఆ యవల యొక్క స్థానంలో బియ్యం పెట్టి మనం శ్వేతాక్షతలుగా మనం వాడుతూ ఉంటాం ఇటువైపు దక్షిణాది వాళ్ళు పితృకార్యాల్లో. ఆ యవలు కూడా ఇంచుమించుగా గోధుమల్లాగా ఉంటాయి అన్నమాట. అవి మన కాశీలోను అయోధ్యలోను అక్కడ ఉత్తరాది వైపు బాగా దొరుకుతాయి. మనం ఎప్పుడైనా కాశీ పెడితే అక్కడ పిండ ప్రదానం చేస్తే అక్కడ ఉండేటటువంటి పురోహితులు యవల చేత చేయిస్తారు, అక్కడ దొరుకుతాయి కాబట్టి. ఆ యవలనేటటువంటి ధాన్యాన్ని చంద్రమండల పర్యంతం, చంద్రమండలం ఎంత ఎత్తులో ఉందో అంతవరకు ఒక రాశిగా పోసి ఒక్కొక్క యవధాన్యపు గింజని ఓ పక్క సెపరేట్గా పక్కన పడేయమన్నాడు. ఈ మొత్తం రాశి ఎన్ని వేల సంవత్సరాలకి కరిగిపోతుందో ఎవరూ చెప్పలేరు. అన్ని వేల సంవత్సరాల పాటు మా పితృదేవతలు హాయిగా సుఖంగా స్వర్గలోకంలో ఉండగలందులకు నేను కన్యాదానం చేస్తున్నాను అని మయా సహ దశపూర్వేషాం దశాపరేషాం, నాతో సహా నా వెనకాల 10 తరాల వాళ్ళు, నా తర్వాత వచ్చేటటువంటి 10 తరాల వాళ్ళు ఎవరైనా పాపములు చేసి ఉన్నట్లయితే వాళ్ళందరూ కూడా స్వర్గలోకంలోకి పొందాలి కన్యాదాన ఫలితం వల్ల. ఆ వరుడు పేరు ఏదైనా, వరుడు ఏ రకమైనటువంటి ఎట్లాంటి వాడైనా అతన్ని ఆ సమయంలో, వివాహ సమయంలో మహావిష్ణువుగా సంభావన చేస్తారు. మహావిష్ణు స్వరూపాయ అంటారు. ఈమె ఈ వివాహ సమయంలో పెళ్లి కుమార్తెను మహాలక్ష్మీ స్వరూపిణిగా భావన చేస్తారు. మహాలక్ష్మీ స్వరూపిణి కన్యాం అంటారు. అక్కడ లక్ష్మీనారాయణులకు వివాహం జరుగుతున్నట్లే భావన. అగో ఆ రకంగా ఒక్క కన్యాదానం మాత్రము మన పితృదేవతల్ని తరింపజేసేటటువంటి దానం. తప్పకుండా మానవుడైనటువంటి వాడు అక్కడికే మీరు గమనించినట్లయితే మనం మన కుటుంబాలలో ఎవరికైనా ఆడపిల్లలు లేకపోయినట్లయితే, అందరూ పుత్ర సంతానమే అయినట్లయితే వాళ్ళు ఏం చేసేవారు పూర్వం? ఆ తోటలున్నో లేకపోతే భావమరుదనో మరొకరినో ఇలా ఇంటి పక్క వాళ్ళనో ఎవరినో అడిగి వాళ్ళకి పుత్రికా సంతానం ఎక్కువ ఉన్నట్లయితే ఓ ఆడపిల్లలకు మేము కన్యాదానం చేస్తామండి అని చెప్పి వాళ్ళని ప్రార్థించి ఆ వివాహ సమయంలో కొంత డబ్బు వెచ్చించి ఆ కుమార్తెను వీళ్ళ కుమార్తెగా సంభావన చేసి కన్యాదానం చేసేవారు. ఆ రకంగా పుత్రికా సంతానం లేని వాళ్ళు కన్యాదానాన్ని చేసి వాళ్ళ యొక్క పితృదేవతల్ని తరింపజేసుకుంటూ ఉండేవారు. ఇక ఈ దశదానములు, కన్యాదానము ఇవన్నీ విషయాలు. తర్వాత శాలగ్రామ దానం అని ఒకటి ఉన్నది. ఈ శాలగ్రామము అంటే అదో రకమైనటువంటి శిల. ఒక రాయిలో ఒక విషయంలో చెప్పాలంటే ఒక గులకరాయి లాంటిది అన్నమాట. నర్మదా నదీ తీరంలో నర్మదా నదీ ప్రవాహంలో కొట్టుకొస్తాయట ఆ రాళ్ళు, కేవలం గులకరాళ్ళు. అవి అలా దొర్లుకుంటూ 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 కొన్ని వేల మైళ్ళు ప్రయాణం చేయడంలో ఆ నీటి యొక్క రాపిడికి ఏమవుతుందంటే నునుపు తేరిపోయి బాగాను అవి ఆ గండశిలలు నున్నగా నేరేడు పండు మాదిరిగా తయారవుతాయి, ఈశ్వరలింగం మాదిరిగా తయారవుతాయి. చిన్న చిన్నగా ఉంటాయి, పెద్ద సైజు ఉంటాయి. అగో అవి దాన్ని ఆ స్వరూపాన్ని సాక్షాత్తు దక్షిణామూర్తి స్వరూపంగా భావన చేయడం మనకు శివపురాణంలో చెప్పబడింది. అందుకే చూడండి, ఈశ్వరలింగం మనం ఎక్కడ చూసినప్పటికీ ఏ ఈశ్వర దేవాలయంలో మనం చూసినా ఒక లింగం మాదిరిగా ఉంటుంది తప్ప కరచరణాది అవయవములతో ఉండదు. ఆ లింగం మీదనే మనము అభిషేకం చేస్తూ ఉంటాం. లింగస్వరూపుడు ఆయన పరమేశ్వరుడు. కాబట్టి ఆ లింగస్వరూపుడైనటువంటి పరమేశ్వరుడు ప్రతీకగా ఈ సాలగ్రామం అనేటటువంటి చిన్న గులకరాయిని తీసుకొచ్చి దాన్ని దేవాలయంలో పెట్టి పూజలు చేసి దానికి ఆ మంత్రశక్తిని ఆవాహన చేసి ఆ పురోహితులు ఏం చేస్తారు అంటే ఆ సాలగ్రామాన్ని మనలాంటి సామాన్య దగ్గరికి పట్టుకొచ్చి పుణ్యక్షేత్రాల్లో కావచ్చు, పుణ్యతీర్థాల్లో కావచ్చు, పండగ రోజుల్లో కావచ్చు, ఈ కార్తీక మాసం రోజుల్లో కావచ్చు, మన చేత ఆ వాటిని సాలగ్రామ దానము అనేటటువంటి పేరిట ఆ సాలగ్రామాన్ని దానం ఇప్పిస్తూ ఉంటారు.
అది చేయడం వల్ల సాక్షాత్తు పరమేశ్వరునికి అభీష్టానికి మనం దగ్గరగా వెళ్ళి ఆయన కృపకు పాత్రులవుతామనేది, మన జన్మ ధన్యమవుతుందనేది మన పురాణాల్లో చెప్పబడినటువంటి విశేషం. అయితే కేవలం ఆ రాయి, ఆ గులకరాయి ఆ బ్రహ్మగారికో లేకపోతే పేదవానికో చేతిలో పెట్టినంత మాత్రం చేత మరి వాళ్ళకి ఏమిటి లబ్ధి, ఉపయోగం ఏముంటుంది? లౌకికంగా మనం ఆలోచించాలి కదా. ఏదో వస్త్రదానం చేసామనుకోండి, ఆ వస్త్రమైన కట్టుకుంటారు. ధాన్యం ఇచ్చామనుకోండి, వండుకు తింటాడు. భూమి ఇచ్చామనుకోండి, దున్నుకుని హాయిగా పంట పండించుకుంటాడు. గోవుని ఇచ్చామనుకోండి, పోషించుకుంటూ పాలు తాగుతాడు. మరి శాలిగ్రామ దానం చేయడం వల్ల ఎటువంటి ఉపయోగము లౌకికంగా కనబడదు. కాబట్టి ఆ శాలిగ్రామ దానం చేసిన తరువాత ప్రత్యామ్నాయంగా ఆ ఇచ్చేటటువంటి వాడి యొక్క ఆర్థిక స్థితిగతుల్ని బట్టి ఎంతో కొంత 100 రూపాయలు, 200 రూపాయలు, 1000 రూపాయలు, ఏమీ లేకపోతే 50 రూపాయలు ప్రత్యామ్నాయంగా ఆ బ్రాహ్మడి చేతిలో పెట్టి లేదా పేదవాడి చేతిలో పెట్టి నమస్కరించి ఏతత్ఫలం శ్రీ పరమేశ్వర అర్పణమస్తు అని పరమేశ్వరుడికి ఆ యొక్క దాన ఫలితాన్ని మనం వదిలిపెట్టేస్తూ ఉంటాం. ఈ కార్తీక మాసం అంతా కూడా శైవ ప్రతిపాదితమైంది కాబట్టి శివపురాణంలో చెప్పబడినటువంటి విధానంగా ఈశ్వరార్చన ప్రధానమైనటువంటి మాసం కాబట్టి అందులోనూ మరి కార్తీక దామోదరుడిని, తర్వాత దీపస్వరూపంలో ఉండేటటువంటి లక్ష్మీనారాయణ స్వరూప భావన చేసి సాయంకాలం పూట లక్ష్మీనారాయణ ఆరాధన, శివకేశవుల యొక్క అభేదానికి చాటి చెప్పేటటువంటి మాసం ఈ కార్తీక మాసం. శివార్చనలు జరుగుతాయి, వైష్ణవార్చనలు కూడా జరుగుతూ ఉంటాయి. ఆ రకంగా శాలిగ్రామ దానం చాలా విశేషమైనటువంటిది. ఆ దానాన్ని చేయడం ద్వారా శివప్రీతి కలిగి శివానుగ్రహాన్ని మనం పొందుతామని చెప్పి శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. స్వస్తి.